మీడియా, సోషల్ మీడియా ట్రాప్లో పడకుండా చూసుకోవడం అనేటటువంటిది ఇవాల్టి సమాజపు యొక్క బాధ్యత, ప్రతిభావంతుల యొక్క బాధ్యత. ప్రవస్తి ఖచ్చితంగా ప్రతిభావంతురాలే. సరే, తను ఇంతకుముందు మూడు నాలుగు టైటిల్స్ కొట్టింది, ఈ ట్రిప్పు కొట్టలేకపోయింది, మ తొలినాళ్లలోనే ఎలిమినేట్ అయ్యింది, అంతవరకు ఓకే. కానీ దానికి అర్థం పర్థం లేనటువంటి లింకులు కట్టి, కీరవాణి గారు ఎప్పుడో అన్నారు ఒకసారి, ఇలాగా పెళ్ళిళ్ళ ఈవెంట్లు చేసేటటువంటి వాళ్ళ పట్లన నిరాదరణ కనబరిచారు, అది నా మనసుని పాడు చేసేసింది. అట్లాగే మొదట్లో ఆయన మన ఎవరైతే కథా పాటల రచయిత అయినటువంటి ఆయన వచ్చేటప్పటికినేమో ప్రశంసించేవాళ్ళు మూడు నాలుగు ఎపిసోడ్స్ అయ్యాక దెబ్బతీసేస్తున్నారు. చంద్రబోస్ గారు ఆస్కార్ అవార్డు గ్రహీత ఆయన, సునీత మంచి సింగరు, ఆవిడ నన్ను టార్గెట్ చేస్తుంది, ఇదంతా దుర్.